Serilingampally సమగ్రాభివృద్ధి కోసం తన సంకల్పంగా భావించిన konda vishweshwar reddy అష్ట పథకాలతో శేర్లింగంపల్లి ప్రగతికి బాటలు వేసేలా తన మేనిఫెస్టోలో విశేష ప్రాధాన్యత ఇచ్చారు. పరిపాలనలో భాగంగా స్థానిక కార్పొరేటర్లు, గ్రేటెడ్ కమ్యూనిటీలు, రెసిడెన్షియల్ అసోసియేషన్లు తమ తమ కమ్యూనిటీల నిర్వహణ, అభివృద్ధి కార్యక్రమాలను సమర్థవంతంగా అమలు చేయడం కోసం కృషి చేయనున్నారు. నగరంలో నివసించే వాళ్ళు ఆదాయపు చట్టం కింద హెచ్ఆర్ఏ కింద ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింపును క్లెయిమ్ చేయడంలో అవగాహన పెంచడంతో పాటు హైదరాబాద్ను టాప్ ఇండియన్ మెట్రో సిటీస్ జాబితాలో చేర్చాలని ప్రతిపాదించనున్నారు. సస్టైనబుల్ ఇనిషియేటివ్ అమలులో భాగంగా సౌర విద్యుత్ ప్లాంట్ల స్థాపన, సైబర్ సెక్యూరిటీ చర్యలను మెరుగుపరచడం, ఎలక్ట్రికల్ వాహనాలను ప్రోత్సహించడం వంటి చర్యలు చేపట్టనున్నారు. థియేటర్ డిస్ట్రిక్ట్ ద్వారా సాంస్కృతిక కార్యక్రమాలను ప్రోత్సహించడానికి, కళాకారులు, పర్యాటకులను ఆకర్షించడానికి కృషి చేయనున్నారు. అర్బన్ సరస్సు పునరుద్ధరణ చర్యల ద్వారా సహజ వనరులను సంరక్షించడానికి, పర్యావరణాన్ని మెరుగుపరచడానికి, ప్రజలకు వినోద ప్రదేశాలను అందించడానికి పాటుపడనున్నారు. నీటి సరఫరా మెరుగుదల కోసం కృషి చేయడంతో పాటు వర్షపు నీటి సేకరణతో సహా సమర్థవంతమైన నీటి నిర్వహణ పద్ధతులను అమలు చేయడానికి పాటుపడనున్నారు. పౌర సామాజిక మౌలిక సదుపాయాలతో భాగంగా మెరుగైన టౌన్ ప్లానింగ్ కోసం అవగాహన పెంచి క్రమబద్ధమైన అభివృద్ధి జరిగేలా చేయనున్నారు. ప్రజల జీవన నాణ్యతను మెరుగుపరచడానికి రోడ్లు, నీటి సరఫరా, వ్యర్థ పదార్థాల నిర్వహణ వ్యవస్థ సదుపాయాలను మెరుగుపరచడంపై దృష్టి కేంద్రీకరించనున్నారు. కమ్యూనిటీ సెంటర్లు, క్రీడా సౌకర్యాలు, లైబ్రరీలు వంటి సామాజిక మౌలిక సదుపాయాల ప్రాజెక్టుల అభివృద్ధిని ప్రోత్సహిస్తున్నారు. ఆరోగ్య సంరక్షణలో భాగంగా నియోజకవర్గంలో నాణ్యమైన వైద్య సేవలకు మెరుగైన లభ్యత కోసం ప్రభుత్వ ఆసుపత్రిలో మౌలిక సదుపాయాలను మెరుగుపరచడం ద్వారా శేర్లింగంపల్లి సమగ్రాభివృద్ధిని కృషి చేయనున్నారు.
రెండో నంబర్ కమలానికి ఓటును వేసేద్దాం, కొండా విశ్వేశ్వర్నే గెలిపించుకుందాం.